నేను చేసే ఉద్యమానికి మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, గత ఒక నెల కొత్త పాలసీ వచ్చిన తర్వాత భద్రాచలంలో ఎంఆర్పికి బెల్ట్ షాప్ వాళ్ళకు కూడా మద్యం అమ్మకాలు చేయడం జరిగింది. కానీ ఈ జనవరి నెలలో మూడో తారీఖు నుండి ఒక క్వార్టర్కి ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఎగస్ట్రాగా మద్యం అమ్మకాలు జరుపుతున్నారు. మేము పదో తారీఖు వచ్చి ఎక్సైజ్ సీఎం మేడం గారిని కలవడం జరిగింది. అమ్మ, ఇలా మూడు వందల షాపులు ఉన్నాయి, రోజుకి నాలుగు నుంచి ఐదు ఐదు లక్షల రూపాయల మద్యం ఎగస్ట్రాగా అమ్ముతున్నారు. మీరు ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు, బెల్ట్ షాప్ వాళ్ళు ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు, అంటే ఒక్క క్వార్టర్కి యాభై రూపాయలు తీసుకుంటున్నారు. సామాన్యుడు మానవుడి దగ్గర ఈ భద్రాచలంలో రోజుకి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు మీరు దోచుకుంటున్నారు. మీ దృష్టికి తీసుకొచ్చాం, దీన్ని మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తే తప్పకుండా నేను నాలుగైదు రోజుల్లో చర్యలు తీసుకుంటానని చెప్పేసి ఎక్సైజ్ మేడం గారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు పంతొమ్మిదవ తారీఖు అంటే దాదాపు తొమ్మిది రోజులు అయింది. ఆమె నాలుగు రోజుల్లో చర్యలు తీసుకున్నామని ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాగా భద్రాచలంలో బెల్ట్ షాపులో అమ్మే బ్రాండ్స్ ఏ ఒక్కటి కూడా వైన్ షాపులో అమ్మట్లేదు. అదేవిధంగా వాళ్ళు బెల్ట్ షాపులకి అధిక ధరలకి ఇచ్చిన మందు మొత్తం వ్యాపారం అయిపోయిన తర్వాత షాపులు తీస్తున్నారు. ఒక టైము లేదు, తొమ్మిది గంటలకే షాపులు మూసేస్తున్నారు. ఆ తర్వాత అందరూ ఎక్కడ ఎవరో వచ్చినా బెల్ట్ షాపులు పోయి మందు కొనుక్కునే పరిస్థితి. అదేవిధంగా నేను ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నా, ఏ ఆఫీసర్ దగ్గర పోయినా గౌరవంగా కూర్చోబెట్టి మాట్లాడే విధానం ఉంది. లేదు మేము చెప్పింది ఇనే విధానానికన్నా ఇవిడ అసలు మీరు ఎవరు రావడానికి, మొన్ననే వచ్చారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు, అసలు ఎట్లా పడితే అట్లా ఇష్టారాజ్యంగా మాట్లాడే పరిస్థితిలో ఎక్సైజ్ మేడం గారు ఉన్నారు. ఈ పద్ధతి ఏం బాగాలేదు. తప్పకుండా ఈవిడ మీద మేము ఎక్సైజ్ ఉన్నతాధికారులకు చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు తీసుకెళ్తాం. ఈ భద్రాచలంలో మరి బళ్ళ దగ్గర, గుళ్ళ దగ్గర, మసీదుల దగ్గర విపరీతమైన బెల్ట్ షాపులు, కనీసం బడి దగ్గర గుడి దగ్గర అయినా తీపియండి అని మేడం అని అడగడం జరిగింది. అసలు ఈవిడ అసలు మీకు లెటర్ ఇవ్వడానికి వచ్చాను మేడం అంటే కూడా మీద పడిపోయే పరిస్థితి. ఒక మహిళ అని కూడా చూడకుండా ఆమె ఎట్లా పడితే అట్లా మాట్లాడే పరిస్థితి ఉంది ఎక్సైజ్ మేడం గారు. దయచేసి మందు ప్రియులకు ఒకటే చెప్తున్నాం, నేను చేసే ఉద్యమానికి మీరు కూడా సపోర్ట్ చేయండి. రోజుకి ఐదు లక్షల రూపాయలు, నెలకి కోటిన్నర రూపాయలు వీళ్ళు ఎక్సైజ్ శాఖ వాళ్ళు దోచుకుంటున్నారు. పోయిన రెండు సంవత్సరాలు కూడా ఇదే మేడానికి మేము చెప్పడం జరిగింది. డైరెక్ట్గా ఎక్సైజ్ సిండికేట్ నడిపేటోళ్ళు మేము ఎక్సైజ్ మేడానికి ఇదే మేడానికి మేము నెలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నామని చెప్తున్నారు, చెప్పారు. ఈ విషయం నేను అన్ని మీడియాలో చెప్పడం జరిగింది. అయినా కూడా ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు ఈ నెలలో కూడా ఇంకొక లక్ష పెంచి ఇప్పుడు కూడా ఆరు లక్షలు ఇస్తున్నా అని చెప్తున్నారు. కాబట్టి ఇది ప్రజలందరూ గమనించాలి. దీని మీద నేను ఉన్నతాధికారులు తీసుకెళ్తా, అవసరమైతే ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారి దగ్గరికి వెళ్ళి కూడా దీని మీద నేను ఇచ్చేస్తా. కాబట్టి తప్పకుండా ఎమ్మటే ఉన్నతాధికారులు ఎక్సైజ్ సీఐ మేడం మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా భద్రాచలంలో మరి ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే మద్యం అమ్మకాలు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.